ప్రియమైన దేవుని వారలారా, వీడియోని వీక్షిస్తున్నటువంటి ఆత్మీయులు ప్రియులైన మీ అందరికీ మనందరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున శుభాభివందనములు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకొనబోతున్నటువంటి పాఠం నటనతో నరకమా, నిజాయితీతో నిత్య జీవమా? నటనతో నరకమా, నిజాయితీతో నిత్య జీవమా? ఈ పాఠాన్ని మనమందరం కూడా కొద్ది నిమిషాల పాటు ఆలోచన చేద్దాం. ఈరోజు ఈ పాఠాన్ని మీ ముందుకు తీసుకుని రావటానికి కారణం ఏమిటంటే, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎన్ని నటనలలో ఉన్నారో, ఎంతగా వారు నటిస్తున్నారో మనకు అర్థం కావాలి. నిజానికండి, ఎవరిని చూసినా నమ్మతగిన వారుగానే కనిపిస్తారు, ఎవరిని చూసినా నిజాయితీతోనే ఉన్నారేమో అనిపిస్తుంది. కానీ నిజానికి ఎవరు కూడా నమ్మతగిన వారు కాదు, ఎవరు కూడా నమ్మటానికి అర్హులు కాదు. ఎందుకు ఈ విషయం చెబుతున్నాను అని అంటే, అందరూ కూడా నటీనటులుగానే బ్రతుకుతున్నారు. ఈ నటీనటుల మధ్య మనం ఎలా బ్రతకాలో అనేది మనకి అర్థం కావాలి. రైట్, ఇక మనం ఈ విషయంలో ముందుకు వెళ్ళి ఆలోచన చేయగలిగితే, మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఒకటి మాట్లాడి, మనసులో ఒకటి పెట్టుకుని బయటికి మరొకలా ప్రవర్తించే వారి గురించి నేను మీతో చెబుతున్నాను. వారి గురించి బైబిల్లో చెప్పబడిన మాటలను మీకు చెప్పాలి అనే సదుద్దేశంతో నేను ఉన్నాను. దీని విషయమై జ్ఞాని అయిన సొలొమోను గారు ఏమని చెప్పారో సామెతల గ్రంథంలో ఒక మాట చూద్దాం. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 5వ వచనం. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 5వ వచనం. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. ఇదేంటి ఈ విషయం మనకి అర్థం కానట్టుగానే ఉంటుంది, కానీ అర్థమవుతుంది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు అంటే మనిషి లోపల ఒకలా బయట మరొకలా ఉంటాడు అనే విషయాన్ని జ్ఞాని అయిన సొలొమోను గారు ఇక్కడ ప్రస్తావించారు. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు అని అంటున్నాడు. ఆలోచన చేయండి, లోలోపల ప్రేమ ఏంటి, బహిరంగముగా గద్దించటం ఏంటి? అర్థం కావాలి. అంటే చాలామంది బహిరంగముగా గద్దించటానికి, ముక్కుసూటిగా మాట్లాడటానికి, అలానే ఉన్నది ఉన్నట్టుగా చెప్పటానికి ఇష్టపడరు. అలాంటి వారు కీడులోనికి వెళతారు. ఎందుకు వెళతారు అనంటే, వారు బహిరంగముగా గద్దించటం లేదు కాబట్టి, లోపల ఒకలా బయట మరొకలా నటిస్తున్నారు కాబట్టి. అంటే మనిషిని ఏమైనా తిడితే నన్ను దూరం పెట్టుకుంటాడేమో, మనిషిని ఏమైనా గద్దిస్తే నా మీద అసూయ పెంచుకుంటాడేమో, అతను తప్పు చేశాడు కాబట్టి అతనికి ఏదైనా తప్పు దిద్దుకునే బాటలో నడిపించటానికి గద్దిస్తే అతను ఇక మనతో మాట్లాడకుండా మానేస్తాడు కాబట్టి ఇక గద్దించటం ఎందుకు, అలాగే మనసులో పెట్టుకుని దాచుకుందాము అని చాలామంది అనుకుంటారు. అలాంటి వారందరూ కూడా కీడులోనికి వెళ్ళిపోతారు. ఎందుకంటే బహిరంగముగా గద్దించుట మేలు అన్నప్పుడు మేలుకి ఆపోజిట్ వర్డ్ ఏంటి చెప్పండి ఇప్పుడు? మరి అర్థమవుతుంది అనుకుంటున్నా. దేవుడు అంటే ఆపోజిట్ వర్డ్ దెయ్యం, దేవుడు అంటే వ్యతిరేక పదం దెయ్యం, వెలుగు అంటే వ్యతిరేక పదం చీకటి, మంచి అంటే వ్యతిరేక పదం చెడు, మరి మేలు అంటే దానికి వ్యతిరేక పదం కీడు. అంటే లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు, గద్దించకపోవుట కీడు. అర్థమవుతుంది అనుకుంటున్నా. అంటే లోపల ఒకలా బయట మరొకలా ఉండే వీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు? కీడులోనికి వెళ్ళిపోతారు. వారికి దాపరించేది కీడే అని మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. రైట్. నెక్స్ట్ ఇంకొక విషయంలోకి మనం వెళితే, యేసుక్రీస్తు వారి దగ్గరికి శాస్త్రులు పరిసయ్యులు వచ్చారు. వచ్చిన వారు యేసుక్రీస్తు వారితో ఏమంటున్నారంటే, నీవు మోమాటం లేని వాడవు కదా అని యేసుక్రీస్తు వారితో మాట్లాడుతున్నారు. అప్పుడు యేసుక్రీస్తు వారు వారి గురించి ఏమన్నారో ఒకసారి మనం చదువుకుందాం. చూడండి, మత్తయి సువార్త 22వ అధ్యాయము 16వ వచనము. మత్తయి సువార్త 22వ అధ్యాయము 16వ వచనము. బోధకుడా, నీవు సత్యవంతుడివై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు, నీవు ఎవనిని లక్ష్య పెట్టవనియు, మోమాటము లేనివాడవనియు ఎరుగుదుము. చూశారు కదా అండి, ఇక్కడ ఏమైనా ప్రస్తావించబడింది? యేసుక్రీస్తు వారి గురించి వారు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎవరు? పరిసయ్యులు లేదా పెద్దలు. ఆ రోజు ఉన్నటువంటి వారు యేసుక్రీస్తు వారితో ఆయన గురించే వారు మాట్లాడుతున్నది ఏంటంటే, సత్యవంతుడివై ఉండి అంటే నీవు నిజాయితీ గలవాడివి అని యేసుక్రీస్తు వారితో మాట్లాడుతున్నారు. నిజానికి యేసుక్రీస్తు వారు నిజాయితీ పరుడే, ఆయన నటించటం లేదు. ఆయన వీరిలా లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకుని మాట్లాడడు. అలాంటి వ్యక్తి గురించి వీరు మాట్లాడుతున్న మాట అయితే కరెక్ట్గానే ఉంది. బయటికి వీరు చెప్పింది నిజమే, కానీ లోపల వారు పెట్టుకున్నది మాత్రం కపటం. కపటపు ఆలోచనలతో లోపల కపటాన్ని పెట్టుకుని వారు నిజం చెప్పినంత మాత్రాన వారు నిజాయితీ పరులవుతారా? ఆలోచన చేయాలి జాగ్రత్తగా. అందుకే వారి గురించి యేసుక్రీస్తు వారు ఏమంటున్నారో ఒక్కసారి దాని క్రింద మాట కూడా మీరు చూడండి. 18వ వచనం చూడండి. యేసు వారి చెడుతనం మెరిగి, వేషధారులారా నన్నెందుకు శోధించుచున్నారు? చూశారు కదా, యేసుక్రీస్తు వారిని శోధిస్తున్న వారితో స్వయంగా ఆయన మాట్లాడుతున్నది ఏమిటంటే, వేషధారులారా. ఎవరు? వేషధారులు. వారు వేషధారులా? కాదు కదా, నిజమే చెబుతున్నారు కదా. సత్యవంతుడని అంటున్నారు, దేవుని మార్గాన్ని ఉపదేశిస్తున్నావు అని అంటున్నారు, ఆ తర్వాత నీవు మోమాటం లేనివాడవు అని అంటున్నారు. ఇంత చెబుతున్నా వారు వేషధారులు ఎలా అవుతారు? ఉన్నది ఉన్నట్టే చెప్పారు కదా. వారు వేషధారులు ఎలా అవుతారు? వారు వేషధారులు ఎలా అవుతారు అని అంటే వారి మనసులో ఉన్నదేంటో తెలుసా?
కపటపు ఆలోచన. ఆ ఆలోచన ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారి మాటల్లో ఏదైనా ఒక మాటని తప్పు పట్టుకుని ఆ మాటని ప్రజల్లో పెడితే ఈయన మీద ప్రజలకున్నటువంటి మంచి ఒపీనియన్ ఏదైతే ఉందో అది బ్యాడ్ అయిపోతుంది కదా. మనకి రావాల్సిన ఫేమ్ అంతా, మనకి రావాల్సిన నేమ్ అంతా ఆయనకి వెళ్ళిపోతుంది కదా, ఆయనకి ఎందుకు వెళ్ళాలి అనే ఒక దురుద్దేశంతో, కపటపు ఆలోచనతో వచ్చినటువంటి వీరిని యేసుక్రీస్తు వారు ఏమని అంటున్నారు అని అంటే వేషధారులు అని అంటున్నాడు. లోపల ఒకటి పెట్టుకుని బయటికి మరొకటి మాట్లాడే వారితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. రైట్ ప్రియులారా, ఇక్కడ మనం ఇంకొకటి ఆలోచన చేయగలిగితే, యేసు వారి చెడుతనం ఎరిగి వేషధారులారా అని అంటున్నాడు. అనంటే ఏదైతే వేషధారణ అని మనం అంటున్నామో అది ఏంటన్నమాట? అది చెడుతనం. నటన అనేది మంచిది అని మీరు అనుకుంటున్నారా? నటించేవారులారా జాగ్రత్తగా వినండి. ఈ వీడియో నటించేవారులారా జాగ్రత్తగా వినండి. లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడే ప్రతి ఒక్కరూ వినాలి. నటన అనేది ఏదైతే ఉందో అది చెడుతనమా? నటన చెడుతనము అని దేవుడు అంటుంటే మనం ఎందుకు నటించాలి? నటనను దేవుడు చెడుతనము అని చెప్పి ఆ నటించే వారిని వేషధారులారా అని తిడుతుంటే మనం ఎందుకు వేషధారులు అవ్వాలి? ఒకవేళ మనలో వేషధారణే ఉంటే ఇక నుంచి దానిని తీసివేసుకోవాలి. మనం నటించని వారముగా ఉండాలి. లోపల ఒకటి పెట్టుకుని బయటికి మరొకటి మాట్లాడని వారముగా మనం ఉండాలి. లోపల ఏదైతే ఉందో బయటికి అదే మనం మాట్లాడాలి. మన పాస్ట్ is past, మన గతం గత, మరి భవిష్యత్తు ప్రస్తుతంతో మిళితమై ఉంది. కాబట్టి ప్రస్తుతం మనం ఎలా జీవిస్తామో మన భవిష్యత్తు కూడా అలానే ఉంటుంది. కాబట్టి మనం ప్రస్తుతం దేవుని కోసం బ్రతుకుదాం, దేవుని ఆలోచనలతో ఉందాం, దేవుని నామాన్ని ప్రకటిద్దాం. అలా ప్రకటించేటప్పుడు మనలో ఉన్నటువంటి నటనను తీసివేసుకుని దేవుని కోసం నిజాయితీగా మనం బ్రతకాలి. ఇలా నిజాయితీగా బ్రతకటం కోసమే దేవుడు మనకి ఈ మాటలను అందజేస్తున్నాడండి. ఇలా నటించే వారితో మనం జాగ్రత్త వహించకపోతే వారి మాయలో, వారి మోసాల్లో మనం పడిపోయి తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. అలా బాధపడిన వారే ప్రారంభంలో మన ఆది తల్లిదండ్రులు ఆదాము హవ్వలు కనిపిస్తారు. వారు కూడా బాధపడటానికి కారణం ఒకడు నటించాడండి వీరి ముందు. ఆ నటుడి ముందు వీరు మోసపోయి ఈరోజు మనందరికీ కూడా మరణాన్ని కొని తెచ్చిపెట్టారు ఆది తల్లిదండ్రులైన ఆదాము హవ్వలు.
జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే, అపవాది స్త్రీ దగ్గరికి వచ్చింది. స్త్రీ దగ్గరికి వచ్చి అక్కడ ఏమని అడిగిందో తెలుసా? ఇది నిజమా? ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనను తినకూడదని దేవుడు మీతో చెప్పెనా అని అడిగింది. కొంచెం లోతుగా ఈ మాటను ఆలోచించేయండి. అదేమిటంటే, ఇది నిజమా అని అడుగుతుంది కదా అపవాది స్త్రీతో. ఇది నిజమా అని అడుగుతుంది. నిజమా అని అడుగుతుందంటే స్త్రీకి నిజమా అబద్ధమా తెలుసా తెలీదా అనేది కొంచెం పక్కన పెడితే అపవాదికి తెలుసా తెలీదా? అపవాదికి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసా తెలీదా? తెలుసు, తెలుసు, తెలుసు. తెలీదనకండి, తెలుసు. తెలిసినది నాకు తెలుసు అని చెప్పాలి కదా. దేవుడు మీతో ఈ తోట చెట్ల ఫలములలో దేనిని తినకూడదు అని మీతో చెప్పాడు అని ఫస్ట్ మాటే అలా చెప్పొచ్చు కదా. ఎందుకది ఇది నిజమా అని అడిగింది అంటే మనసులో ఒకటి, బయటకి మరొకటి. తెలిసినది తెలియనట్టుగా అడుగుతుంది, లోపల దానికి అన్నీ తెలిసినా అవ్వ దగ్గరకు మాత్రం వచ్చి తెలియని దానిగా నటిస్తూ ఇది నిజమా అని అడిగింది. అంటే ఇప్పుడు ఇది నిజమా అని ఎందుకు అడగాలి? తెలియకపోతే ఇది నిజమా అని అడగాలి. కానీ అపవాదికి తెలిసినా ఇది నిజమా అని అడుగుతుందంటే లోపల ఒకటి పెట్టుకుని బయటికి మరొకలా మాట్లాడుతుంది అపవాది. దేవుడు ఈ తోట్ల చెట్ల ఫలములలో దేనినైనను తినకూడదని మీతో చెప్పెనా అని అడుగుతుంది. అసలు అపవాదికి దేవుడు ఏం చెప్పి పంపించాడు? ఈ తోట చెట్ల ఫలములలో ఏదైనా వారు తినొచ్చు, కానీ ఆ మధ్య ఉన్నటువంటి ఆ మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని మాత్రమే వారు తినకూడదు అని దేవుడు చెప్పి పంపించాడు. మరి ఇప్పుడు ఇది వచ్చి ఏమడగాలి? ఇదిగో దేవుడు మీతో ఈ మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలాలను తినొద్దని చెప్పాడు కదా అని చెప్పాలి. కానీ దేనినైనా తినకూడదని చెప్పినా అని ఒకటి తినకూడదు అని దేవుడు చెబితే దేనిని తినకూడదని చెప్పాడా దేవుడు అని అడుగుతుంది. అంటే ఎంతగా నటిస్తుందండి అపవాది. అందుకే అపవాది యుక్తిని యుక్తి అనలేదు, కుయుక్తి అని దేవుడు చెప్పాడు. ఆ విషయం కొరింథీ పత్రికలో ఒకసారి చూడండి. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరచినట్లు అనే విషయం కనిపిస్తుంది. అంటే సర్పం మోసపరచటానికి ఏం చేసింది అని అంటే కుయుక్తి ప్రదర్శించింది అని మనకు అర్థం కావాలి. అంటే లోపల ఒకటి పెట్టుకుని బయటికి మరొకలా ప్రవర్తించే వారి ప్రవర్తన కుయుక్తి సంబంధమైన ప్రవర్తన.
అపవాదైతేనేమో లోపల ఒకటి పెట్టుకుని బయటకి మరొకలా మాట్లాడింది. కానీ హవ్వ మాత్రం లోపల ఒకటి పెట్టుకుని బయటకి మరొకటి మాట్లాడలేదండి. పాపమైతే చేసింది. మనం అందరం కూడా అవ్వదే తప్పు, అవ్వదే తప్పు, అవ్వదే తప్పు అని మనం అందరం అంటున్నాం. హవ్వ వలనే మన అందరికీ కూడా మరణం వచ్చింది అని అంటున్నాం. కానండి, హవ్వ మాత్రం ఎక్కడా కూడా కుయుక్తిని ప్రదర్శించలేదు. అక్కడ హవ్వ మాత్రం లోపల ఒకటి పెట్టుకుని బయటికి మరొకటి మాట్లాడలేదండి. దేవుడు మాతో ఏం చెప్పాడో తెలుసా? ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనాను తినొచ్చు, కానీ ఆ మధ్యలో ఉన్న ఆ జీవవృక్ష ఫలాన్ని మాత్రమే తినొద్దు అని చెప్పాడు అని హవ్వ ఉన్నది ఉన్నట్టు చెప్పింది. లోపల ఒకటి పెట్టుకుని బయటికి మరొకటి మాట్లాడలేదు. ఆ తర్వాత అయితే మాత్రం తప్పు చేసింది. ఆ పండు రమ్యంగా కనిపించటం, ఆహారానికి కూడా మంచిదిగా ఉండటం, తెలివినిచ్చు వృక్ష ఫలముగా కూడా ఉండటాన్ని చూసి దాన్ని తినాలి అనుకుని తిని తప్పు చేసింది. కానీ తినటం తప్పు, కానీ కుయుక్తిగా అయితే మాత్రం హవ్వ చెప్పలేదు. రైట్. అంటే ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, ఒకరి నటన వలన మరొకరి జీవితం పాడైపోయింది. ఒకరు నటించటం వలన, కుయుక్తిని ప్రదర్శించటం వలన మరొకరి జీవితం పతనావస్థలోనికి వెళ్ళిపోయింది, నరకానికి చేరువైపోతుంది. కాబట్టి మనం కూడా ఒకవేళ ఇలా నటిస్తే కనుక ఎదుటివారు మనల్ని చూసి మోసపోతే, మోసపోయిన వారు దానిని జీర్ణించుకోలేక దేనికైనా డిప్రెషన్లోనికి వెళ్ళిపోతే, ఏదైనా డిప్రెషన్లోనికి వారు వెళ్ళిపోయి వారు చేయకూడని పనులు చేస్తే దీని వలన ఎవరికి ప్రమాదం? ఆలోచన చేయండి. మనం నటించటం వలన ఇంతకీ వెళుతుందా అనంటే, వారు కూడా పతనావస్థలోనికి వెళ్ళిపోతారనంటే, అపవాది నటించటం వలన మరి హవ్వ పతనావస్థలోనికి రాలేదా? హవ్వ వలన మరలా ఆదాము పాడైపోలేదా? ఆదాము హవ్వలో పాపాన్ని చేయటం వలన సమాజంలోనికి మరణం అనేది రాలేదా? వచ్చింది. కాబట్టి నటన అనేది చాలా ప్రమాదకరమని అపవాదిని చూసి మనం పాఠం నేర్చుకోవాలి. ఆదాము హవ్వల సంఘటనల్లో జరుగుతున్నటువంటి ఆ పరిస్థితులను చూసి మనం ఎన్నో విషయాలను తెలుసుకోవాలి. రైట్. దీని గురించి ఇంకాస్త మనం ఆలోచన చేయగలిగితే, ఇదేదైతే నటన లేదా వేషధారణ అని మనం అంటున్నామో, ఈ వేషధారణ మనకు తగనిది అని ఆ భక్తుడైనటువంటి పేతురు గారు చెబుతున్నటువంటి మాట ఒక్కసారి చూడండి. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో అక్కడ ఏముందో మీరందరూ చూడండి. సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఇక్కడ ఏమనుంది? క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై అని అంటున్నాడు. అంటే క్రొత్తగా జన్మించిన శిశువులు వేషధారణలో ఉండరా? వారు నటించరా అంటే నిజమేనండి. పిల్లలకి నటన తెలీదు, వారికి పెద్దలే నటన నేర్పిస్తారు. ఉదాహరణకు ఒక విషయం చెప్పమంటారా? ఎవరైనా అప్పిచ్చిన వారు అప్పు అడగటానికి వచ్చి, ఒరే మీ నాన్న ఎక్కడున్నాడరా పిలువురా అని అన్నారనుకోండి, నాన్న లోపలే ఉంటాడు. కానీ పిల్లాడితో ఏమని చెబుతాడు తెలుసా?
ఏమని చెబుతాడంటే లేడని చెప్పు, లేడని చెప్పు అంటాడు. అప్పుడు గనక మనోడు మా నాన్నగారండి లేరని చెప్పమని చెప్పారండి అన్నాడే అనుకో, అప్పుల వాడు వస్తాడు, అడుగుతాడు, తర్వాత వాళ్ళు వాళ్ళు పెద్దలు మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు. మా నాన్నగారండి లేరని చెప్పమని చెప్పారండి అని చెప్పిన ఈ పిల్లాడున్నాడే, ఈ పిల్లాడికి మాత్రం ఉంటుందండి. తర్వాత వాళ్ళ నాన్న ఇస్తాడు కోటింగు, ఆ చెంప ఈ చెంప వాయిస్తాడో లేకపోతే బెత్తం తీసుకుని అటు పైన కింద వాయించేస్తాడో తెలియదు, కానీ అప్పుడు పిల్లాడికి అర్థమవుతుంది, ఆహా ఇప్పుడు మనం నటించవలసిన సమయం అన్నమాట. ఇప్పటి వరకు నేను నిజాయితీని ప్రదర్శించాను, ఇప్పుడు మనం నటించాలి అనుకుని నటిస్తాడు. ఎలా? ఇంకొకసారి వచ్చారనుకోండి అప్పులు వారు, అప్పుడు లేరని చెప్పు అని అన్నాడే అనుకోండి, అప్పుడు మనోడికి తెలిసింది కదా నటించటం. లేరని చెప్పు అన్నది మాత్రం ఒకటే విన్నాడు. ఆ తర్వాత ఎన్నంటాడు తెలుసా? మా నాన్నగారు వేరే ఊరు వెళ్ళారండి, 10 రోజుల వరకు రారండి, మమ్మల్ని ఒక్కళ్ళనే వదిలేసి వెళ్ళిపోయారండి, చాలా బాధగా ఉందండి అని అన్నాడే అనుకో, అప్పుడు అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా వీళ్ళ మీద సానుభూతి చూపించి, అయ్యో ఎవరూ లేరా అయితే ఇట్రా అని ఓ 10 రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళి పప్పులు కొనుక్కోనా అని అన్నాడే అనుకో, ఆహా ఇలా నటిస్తే డబ్బులు కూడా వస్తాయా? వస్తాయి అని అప్పటి నుంచి ఇంకా నటించటమే జీవించటం అయిపోతుంది. అర్థమవుతుంది కదా? అంటే పిల్లలకు కూడా నటన తెలీదు, పెరిగే కొద్దీ ఎలా నటించాలో పెద్దలు నేర్పిస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరూ. నటన గనక మన జీవితంలో ప్రదర్శించబడిందా, లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకుని మాట్లాడామా, ఉన్నది ఉన్నట్టుగా చెప్పకుండా ఉన్నది లేనట్టుగా, లేనిదేమో ఉన్నట్టుగా కల్పించి చెప్పామా, మన పరిస్థితి ఏమైపోతుందో యేసుక్రీస్తు వారు చెప్పిన మాట మీరు అందరూ చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 37వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 37వ వచనం. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టుని నుండి పుట్టునది. దుష్టుని నుండి అనే దగ్గర అక్కడ ఫుట్ నోట్ మార్క్ ఇచ్చాడు, నెంబర్ మార్క్. ఆ నెంబర్ కిందకి వెళ్తే ఏముంటుందంటే కీడు నుండి అనే ప్రస్తావన ఉంది. అంటే దుష్టుని నుండి పుట్టినది అంటే కీడు నుండి పుట్టినది అంటే కీడు నుండి పుడితే అదేమవుతుంది? కీడే అవుతుంది తప్పితే మేలు అవదు కదా. లోపల ఒకటి పెట్టుకుని బయటకి మరొకటి మాట్లాడితే కీడా? అవును కీడే. అదే కదా ఇందాక మనం చూసాము సొలొమోను గారి మాటలో. ఏంటన్నమాట? లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు అన్నాడు కదా. అంటే ఇప్పుడు బహిరంగముగా గద్దించకపోవుట ఏంటన్నమాట? కీడు అని అక్కడ నేర్చుకుని ఇప్పుడు మత్తయి సువార్తకి ఇక్కడికి వచ్చాం. ఇక్కడేమంటున్నాడు యేసుక్రీస్తు వారు? మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి. అవునుకేమో కాదు అని, కాదుకేమో అవును అని గనక మీరు మాట మార్చారా, ఇప్పుడు మీకు సంభవించేది కీడే.
ఎగ్జాంపుల్ చెప్పమంటారా? మనందరికీ తెలిసినదే కానండి, బెస్ట్ ఎగ్జాంపుల్ that is ఏంటంటే అది అననీయ సప్పీరాల ఎగ్జాంపుల్. అననీయ సప్పీరాలు భూమిని అమ్మి వాటిలో కొంత తీసుకుని అపోస్తుల పాదాల దగ్గర పెట్టాలనుకున్నారు. అననీయ వెళ్ళాడు, పేతురు గారి దగ్గర మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడిన తర్వాత మీరెందుకు పరిశుద్ధాత్మ దేవుని మోసపుచ్చుతున్నారు అని పేతురు గారి మాటలకి అతను వినుచూనే ప్రాణం విడిచాడు. ప్రాణం విడిచిన తర్వాత అతన్ని పాతి పెట్టేశారు. నెక్స్ట్ పేతురు గారు ఎక్కడికి వచ్చాడు? అననీయ గారి భార్య దగ్గరికి వచ్చాడు, సప్పీరమ్మ దగ్గరికి. సప్పీరా దగ్గరికి వస్తే ఆ సప్పీరా ఏమని మాట్లాడుతుంది? ఆమెతో పేతురు గారు ఏమని మాట్లాడాడు ముందుగానంటే, మీరు ఇంతకే అమ్మితిరా అని అడిగాడు. ఏమని అడిగారు పేతురు గారు? ఇంతకే అమ్మితిరా. ఇప్పుడు అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి కదా యేసుక్రీస్తు వారి మాట. అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండవలసిన మాట కాస్త అవునికి కాదయ్యింది, కాదుకి అవునయ్యింది. ఎలా అయ్యింది? ఇంతకే అమ్మితిరా అంటే ఇప్పుడు ఏమనాలి? ఇంతకే అమ్మితిరా అని అంటే ఏమనాలి? ఎంతకు కాదు, మరి ఎంతకు? ఇంకా ఎంతకో అమ్మాము, అయితే కొంత మాత్రం తీసుకొచ్చాము, అది మీకు ఇచ్చాము అని అనాలి, అది మాట. అయితే ఈవిడేమంటుంది? మరి నటించేస్తుంది, మరీ నటించేస్తుంది. భర్త చనిపోయాడని తెలియదు కదా పాపం, ఇంకా నటించేస్తుంది. ఇంతకే అమ్మితిమి, అవును ఇంతకే అమ్మితిమి. ఆలోచన చేయండి, ఇంతకే అమ్మితిమి అని అన్న తర్వాత పేతురు గారి డైలాగ్ ఏమని రావాలో తెలుసా? ఎందుకమ్మా అబద్ధాలు చెబుతున్నారు, ఎందుకమ్మా దేవుణ్ణి మోసగిస్తున్నారు అని గంట సేపు క్లాస్ తీసుకోలేదు అక్కడ. ఒక మెసేజ్ చెబుతాను, జాగ్రత్తగా కూర్చో, మీ మాట అవునంటే అవును, కాదనంటే కాదన్నట్టుగా ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు, మోసం చేయకూడదు, నటించకూడదు అని అయితే చెప్పలేదు అక్కడ. ఏమని చెప్పాడనంటే, ఇదిగో నీ భర్తని పాతి పెట్టిన పాదాలు కూడా దగ్గరలోనే ఉన్నాయి, నువ్వు కూడా పాతి పెట్టడానికి సమీపంలోనే ఉన్నావు అన్నట్టుగా మాట్లాడాడు. ఇంకా వెంటనే ఈమె కూడా చనిపోయింది. చనిపోయిన తర్వాత ఈమెను కూడా పాతి పెట్టేశారు. ఈ సంఘటనను చూసి అందరూ కూడా భయపడ్డారు ఆ ప్రాంతంలో. అది చదువుతున్న మనము భయపడ్డాము, ఇప్పుడు భయపడుతున్నాం, తర్వాత ఎవరు చెప్పినా భయపడతాం, కానీ నటన మాత్రం వదలం. అలా వదలకపోతే ఏమైపోతాం? అలా వదలకపోతే మన పరిస్థితులు ఏంటి? కాబట్టి మన మాట అవునంటే అవును అన్నట్టు ఉండాలి, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి, నటించకూడదు. అంటే ఈరోజు చాలామంది ఎక్కడ అవుననాలి, ఎక్కడ కాదనాలి, ఎలా అవుననాలి, ఎలా కాదనాలి అని దీనికి మరలా క్లాసులు తీసుకుంటున్నారు. కొంతమంది నాతో కూడా చెప్పారు, ముక్కుసూటిగా ఎప్పుడు వెళ్ళకూడదు, ముక్కుసూటిగా వెళితే మనం ఎదుటిగా ఉన్న గుంటలోనో లేకపోతే ఎదురుగా ఉన్న సముద్రంలోనో పడిపోతాం. కాబట్టి సముద్రం ఉందని సముద్రంలోనికి వెళ్ళిపోతావా? వెళ్ళవు కదా. అలాగే మాటలు కూడా స్ట్రైట్గా వెళ్ళకూడదు, వంకర్లు వంకర్లుగా వెళ్ళాలి అని మాట్లాడుతున్నారు. వంకర్లు వంకర్లుగా మెలుకులు తిరిగేది అపవాది అయ్యా, మనిషి కాదు. కాబట్టి మనుషులుగా మనం ఎలా వెళ్ళాలి అని అంటే అవునంటే అవునన్నట్టుగా ఉండాలి, కాదంటే కాదన్నట్టుగా ఉండాలి. వంకర్లు తిరిగితే అననీయ సప్పీరాల్లాగా గుంటలో పడతాము, ఆ తర్వాత నరకపు గుంటలోనికి వెళ్ళిపోతాము, నిత్య జీవానికి మనం వెళ్ళలేము. మరి నిత్య జీవానికి వెళ్ళాలి అని అంటే నిజాయితీ ప్రదర్శించాలి, నిజాయితీగా బ్రతకాలి. అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగానే ఉండాలి. ఎదుటిగా ఉన్నది సముద్రం అయినా సరే యుక్తిని ప్రదర్శించి పడవల మీద వెళ్ళు. సముద్రం ఉందనుకున్నప్పుడు ఏరోప్లేన్ మీద ప్రయాణాలు చెయ్యి, సముద్రం ఉందనుకున్నప్పుడు హెలికాప్టర్ల మీద ప్రయాణం చెయ్యి. తప్పితే నిన్ను సముద్రంలో దూకి ఈత కొట్టమని ఎవరు చెప్పారు? ముక్కుసూటిగా అనంటే ముక్కుసూటిగానే వెళ్ళాలి, అవునంటే అవునన్నట్టుగానే ఉండాలి, కాదంటే కాదన్నట్టుగానే ఉండాలి. దేవుని మాటకు లోబడాలి. లేకపోతే అది నటనా జీవితం అయిపోతుంది. నటనా జీవితం అయితే అననీయ సప్పీరాల్లాగా కీడులోనికి మనం వెళ్ళిపోక తప్పదు. కాబట్టి ఆలోచన చేయండి, మనం నటించాలంటారా? నటించకూడదండి, నిజాయితీతో ఉండాలి. నిజాయితీతో ఉండటం వలన ఏంటి మనకి మేలు? ఒకసారి ఈ మాట మీరు అందరూ చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 67వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయము 67వ వచనం. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మందిని అడగగా సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. ఇక్కడ పేతురు గారు ఏమంటున్నారు? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. పేతురు గారు ఈ మాటను అనవలసిన అవసరత ఎందుకు వచ్చింది అని అంటే, అందరూ కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు కదా, నటించారు, వారు ఇప్పుడు బయటికి వెళ్ళిపోయారు. లోపల ఒకటి పెట్టుకుని బయటికి మరొకలా వారు బ్రతికారు కాబట్టి ఇప్పుడు వారు నా దగ్గర ఉండలేకపోయారు, వారందరూ వెళ్ళిపోయారు. మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోండి అని యేసుక్రీస్తు వారు నిజాయితీగా ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాడు. వీరు కూడా వెళ్ళిపోతారేమో, వీరు కూడా వెళ్ళిపోతే నాకెవరుంటారు అన్నట్టుగా యేసుక్రీస్తు వారు మాయ మాటలు మాట్లాడలేదు. అక్కడ కపటపు ఆలోచనలతో యేసుక్రీస్తు వారు లేరు. ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా మాట్లాడిన మాట ఏంటంటే, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోండి అని అన్నాడు. అప్పుడు పేతురు గారు ఏమంటున్నారు? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవారు ఎవరన్నమాట? నిత్య జీవము గలవారు. అంటే ఈరోజు మీరు నిజాయితీగా బ్రతికి నిత్య జీవానికి వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి రావాలి. ఆయన ఎలాగైతే నిజాయితీగా బ్రతికాడో మనము కూడా ఆయన వలె బ్రతికి నిజాయితీగా ఉండి పరలోకానికి మనం చేరుకోవాలి. కాబట్టి నటించి నరకానికి వెళ్ళిపోతారా, నిజాయితీగా ఉండి నిత్య జీవానికి చేరుకుంటారా అనే ఒక సదుద్దేశంతోనే ఈ పాఠాన్ని మీ ముందుకు నేను తీసుకుని వచ్చాను. మీరు కూడా ఆలోచన చేయండి. నటనతో నరకానికి వెళ్ళిపోదామా, నిజాయితీగా ఉండి పరలోకానికి వెళ్దామా?
పరలోకానికి వెళ్ళాలంటే నిజాయితీగా బ్రతకాలి, ఉన్నది ఉన్నట్టుగా మనం మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడకూడదు, మోసం చేయకూడదు, కపటపు ఆలోచనలతో ఉండకూడదు, లేనిపోని కల్పిత మాటలను ఒకరి గురించి ఒకరికి మనం చెప్పకూడదు. ఇలా గనక మనం చెప్పామో, ఇలా గనక మనం నటించామో, వ్యక్తి ముందు ఒకలా, వ్యక్తి లేనప్పుడు మరొకలా గనక మనం నటించామో మనము నరకానికి వెళ్ళిపోతాం. నటన అనేది అపవాది యుక్తి, అది కుయుక్తి. ఆ కుయుక్తి గల వారిని చెడుతనము గల వేషధారులు అని అంటున్నాడు. ఆ వేషధారుల వలె మనం ఉండకుండగా చిన్నపిల్లల వలె నిష్కపటమైన మనుషులుగా మనం ఉండాలి అని అంటున్నాడు. ఆ తర్వాత ఇలా గనక మనం నిష్కపటమైన వారముగా ఉంటే, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే మనం నిత్య జీవము గల వారం అవుతాము. ఆ నిత్య జీవం క్రీస్తునందు ఉంది. క్రీస్తులా మనం నిజాయితీగా బ్రతికితే మనం నిత్య జీవం చేరుకుంటాం, నిత్యము మనం జీవిస్తాం. కాబట్టి ఈ మాటలను విన్నటువంటి మీరందరూ కూడా అనేక మందికి వీటిని ఫార్వర్డ్ చేయండి. లింక్ షేర్ చేయటం వలన చాలామంది దేవుని వాక్యం తెలుసుకుంటారు. అందులో మీరు కూడా దేవుని వాక్యాన్ని షేర్ చేసిన వారుగా దేవుని పనిలో పాలుభాగస్తులు అవుతారని మరొకసారి మిమ్మల్ని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ వందనాలు.